సో చాలామంది నాకైతే ఒక ఇద్దరు ముగ్గురు అయితే కామెంట్స్ పెట్టారనమాట. నేను స్క్రీన్ మీద కూడా వేస్తాను చూడండి. సో అక్క మాకు మెయిల్ వచ్చింది. సో మెయిల్ వచ్చిన వెంటనే ఒక కాల్ కూడా వచ్చింది. కాల్ చేసి మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ మీద ఇంట్రెస్ట్ ఉందా అని అడిగారు అనమాట. సో అడిగిన తర్వాత ఓటీపీ వస్తుంది, ఓటీపీ చెప్పండి అని అయితే అన్నారంట. సో మాకు ఇంట్రెస్ట్ లేదని AP Koushalam work from home జాబ్స్కి మెయిల్స్ అయితే వస్తున్నాయండి. సో ఎవరెవరికి వచ్చినాయి, ఎందుకు ఇంకా చాలామందికి రావట్లేదు అన్న విషయం గురించి ఈరోజు అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి అనమాట. సో మర్చిపోవద్దు, వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తుంటాను. ఇంకా లేట్ చేయకుండా ఈ ఇన్ఫర్మేషన్ గురించి అయితే చూసేద్దామండి. సో సచివాలయంలో ఇప్పటికీ స్కిల్ టెస్ట్ అన్నది జరుగుతుందన్నమాట. అంటే కొన్ని సచివాలయంలో మాత్రమే ఈ స్కిల్ టెస్ట్ అన్నది జరిగిందనమాట. సో కొన్ని సచివాలయంలో ఆల్రెడీ ఇంకా వెబ్ గేమ్స్, హెడ్ ఫోన్స్ ఇవన్నీ పంపించడం, స్కిల్ టెస్ట్ జరగడం ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట. సో మరి చాలామందికి కాలర్ మెయిల్ వచ్చింది అంటున్నారు, అది నిజమేనా అంటే అవునండి, నిజమే వచ్చింది. ఇంకా సర్వే పూర్తి చేసుకోవచ్చా అని అంటున్నారు. ఇంకా సర్వేకి అయితే లాస్ట్ డేట్ ఏమి ఇవ్వలేదండి. సో ఇంకా మనకి రిమైనింగ్ ఇంకా 8 lakhs వరకు కూడా సర్వే పూర్తి కాని వాళ్ళు అయితే ఉన్నారనమాట. ఇందులో మనకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అలాగే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇంకా కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు కూడా ఇప్పుడు మన మొబైల్లోనే రిజిస్టర్ అవ్వచ్చు అనమాట. సో లేదంటే దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళైనా రిజిస్టర్ అవ్వచ్చు. సో దీనికి సంబంధించి మనకి స్కిల్ టెస్ట్ అయితే త్వరలో ఉండబోతుంది. సో మీకు సచివాలయం నుంచి అయితే కాల్ వస్తుందన్నమాట. స్కిల్ టెస్ట్ ఎగ్జామ్ కూడా జరిగిందనమాట. స్కిల్ టెస్ట్ మోడల్ ఆల్రెడీ పెట్టాను నేను ఆల్రెడీ వీడియో అయితే. సో అది వచ్చేసరికి మనకి 30 మార్క్స్కి అయితే ఉంటుందన్నమాట. 60 minutes పక్కన టైం కూడా ప్లే అవుతూ ఉంటుంది. అలాగే 30 marks skill test written test అయినా ఉండొచ్చు, లేదంటే ఓరల్ అంటే క్వశ్చన్ అడిగిన తర్వాత మనం ఆన్సర్ ఇవ్వాలన్నమాట. సో అలా అయినా ఉండొచ్చు, లేదంటే రిటన్ టెస్ట్ అయినా ఉండొచ్చు. రిటన్ టెస్ట్ అన్నది సచివాలయంలో వాళ్ళకి ఈ స్కిల్ టెస్ట్ పెడుతున్నారు కదండి. సో అక్కడ ఉన్న వాళ్ళకైతే రిటన్ టెస్ట్ అయితే జరిగింది. అదే సర్వే పూర్తి చేసుకున్న వాళ్ళకైతే రిటన్ టెస్ట్ అయినా ఉండొచ్చు, లేదంటే ఓరల్ అంటే అడుగుతారు, మనం ఆన్సర్ చేయాలన్నమాట. 30 మార్క్స్కి అయితే ఉంటుందన్నమాట. 45 minutes are 60 minutes అలా ఉంటుంది. సో 30 మార్క్స్ కంటే మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి ఉంటుంది, రీజనింగ్ యాప్టిట్యూడ్కి సంబంధించినవి ఉంటున్నాయి, అలాగే సైకోమెట్రిక్ టెక్నికల్కి సంబంధించినవి ఉంటున్నాయి. సో దీని యొక్క సిలబస్ అయితే ఇదనమాట. దీని బేస్డ్ బై క్వశ్చన్స్ ఎలా వస్తాయన్నది నేను ఫర్దర్గా వీడియోస్ అయితే పెడుతుంటాను. సో ఇంకా ఫైనల్గా మెయిల్ ఆర్ కాల్స్ వచ్చినాయా అన్న విషయం గురించి మాట్లాడదాం. మెయిల్స్ అండ్ కాల్స్ అయితే వచ్చినాయి అండి. సో అది కూడా ఎవరికి వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి అంటే, సో ఇది వచ్చేసరికి ఒకరికైతే కాల్ చేశారండి. సో కాల్ చేసి అయితే మెయిల్ వచ్చింది. మెయిల్ రాగానే మనకు కాల్ వచ్చింది అనమాట. సో రాగానే మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ మీద ఇంట్రెస్ట్ ఉందా, మీకు ఒక మెయిల్ వచ్చింది, ఓటీపీ వచ్చింది చెప్పండి అన్నారు. సో ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదన్నమాట. సో ఎవ్వరూ కూడా కంగారు పడొద్దు. ఏదన్నా ఇన్ఫర్మేషన్ వస్తే నేను వెంటనే కూడా మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. వీడియో ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అన్నది షేర్ చేస్తాను. ఇంకా ఎటువంటి మెయిల్స్ ఆర్ కాల్స్ రాలేదండి. ఎటువంటి ఫేక్ కాల్స్ని అయితే నమ్మొద్దు. సో కాల్ చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అంటే ఇప్పుడు ట్రెండ్ కదా, Koushalam work from home job అంటే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే.
ఆ వీక్ పాయింట్ పట్టుకుని ఫ్రాడ్స్ అంటే ఫేక్ కాల్ చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ వచ్చేసినాయి, ఓటీపీ చెప్పండి అని అయితే అంటారనమాట. సో ఎవరు కూడా నమ్మొద్దు. ఇంకా మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్, ఎటువంటి కాల్స్, మెయిల్స్ కానీ రావడం లేదనమాట. ఇప్పుడు మనకి ప్రెజెంట్ అయితే స్కిల్ టెస్ట్ ఉంటుంది, అది కూడా త్వరలో ఉంటుందన్నమాట. ఈ మంత్ లాస్ట్లో కానీ నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లో కానీ ఉంటుందన్నమాట. సచివాలయంలో ఈ స్కిల్ టెస్ట్పై ట్రైనింగ్ ఇవన్నీ జరుగుతున్నాయి అంతే ఇప్పుడు వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే. ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ వస్తే వెంటనే కూడా మీకు షేర్ చేస్తాను. సో ఎవరో కూడా ఎటువంటి ఫేక్ కాల్స్ కానీ నమ్మొద్దు. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. మర్చిపోవద్దు, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి.